ప్రజలకు శుభవార్త, telangana ప్రజలందరికీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. gold atm ప్రారంభం, gold atm అయితే ప్రారంభించారనమాట. వరంగల్ నగరంలో దీన్ని ప్రారంభించడం అయితే జరిగింది. gold loan gold loan ఏటీఎంను central bank of India అందుబాటులోకి తీసుకొచ్చింది. కొత్తవాడలోని Central Bank of India Warangal బ్రాంచ్ను managing director C E O M V Rao ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోనే తొలిసారి ప్రయోగాత్మకంగా వరంగల్లో ఏఐ సాంకేతికతతో రూపొందించిన gold loan atm యంత్రాన్ని ప్రారంభించామన్నారు. కేవలం పది నుంచి పదిహేను పన్నెండు నిమిషాల్లోనే ఆధార్ కార్డు, మొబైల్ నెంబర్ ఆధారంగా atm సాయంతో gold loan ప్రక్రియ పూర్తవుతుందని చెప్పారు. బంగారు ఆభరణాలు మిషన్లోని బాక్సులో వేస్తే నాణ్యత, బరువును ఏఐ సాంకేతికత ద్వారా గుర్తించి ఆ రోజు ఉన్న మార్కెట్ ధర ప్రకారం చెల్లింపులు అయితే ఉంటాయన్నారు. పది శాతం డబ్బులు atm ద్వారా అంది వస్తాయని, మిగతా నగదు ఖాతాలో జమ అవుతుందని పేర్కొన్నారన్నమాట. వినియోగదారులు సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాదారులే ఉండాలని చెప్పారు. ఈ యంత్రం వల్ల బ్యాంకు సిబ్బందికి, ఖాతాదారుడికి కూడా సమయం ఆదా అవుతుందన్నారు. ఇది విజయవంతమైతే దేశంలోని మిగతా ప్రాంతాల్లో కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు అధికారులు అయితే తెలిపారు. బ్యాంకు అధికారులు వివేక్ కుమార్, దారాసింగ్ మిగిలిన వారు కూడా ఇందులో పాల్గొన్నారన్నమాట. సో ఇక్కడ నుంచి telangana లో మనకి ముఖ్యంగా ఇది సక్సెస్ అయితే telangana అంతా కూడా ఈ gold loan ఏటీఎంలు అయితే వచ్చేస్తాయి. అక్కడ ఒక బాక్స్ ఉంటుంది. ఆ బాక్స్లో అయితే మనకి నగలు ఏదైతే తీసుకెళ్ళి అక్కడ వేస్తే ఆ వెయిట్ అయితే చూసి ప్యూరిటీ కూడా చెక్ చేసి తర్వాత ఆ రోజున మార్కెట్ రేటుకి సంబంధించి డబ్బులు అయితే మనకి విడుదల చేయడం జరుగుతుందన్నమాట. క్యాష్ రూపంలో టెన్ పర్సెంట్ అయితే ఇస్తుంది. ఆటోమేటిక్గా నైంటీ పర్సెంట్ బ్యాంక్ అకౌంట్లో అయితే జమ అవుతాయని వీరైతే చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.